ఎంతగానో ఈ ఛానళ్ళను ఆదరిస్తున్న రైతన్నలకు నమస్కారం అండి. ఈ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే please subscribe to my channel, support me and share me and like me. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఇప్పుడు రెడీగా అయితే షెడ్లోకి అయితే 40 గేదెలు వచ్చినాయండి. రాత్రి 2 లోడ్లు అయితే దిగినాయండి. ఎవరికైనా కావాలి అనుకున్నవారు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద మా నెంబర్ పెట్టడం జరుగుతుందండి. ఫోన్ చేసి రావచ్చండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. చీవిడి గేదెలకైతే రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. పాలు విషయానికి వస్తే రోజుకు 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలనుకున్న వారు 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. A1 top quality గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. వీడియోలు మంచి మంచి గేదెలు అయితే మన డైరీ ఫామ్లోకి రావడం జరిగిందండి. నెంబర్ 1 బర్రెలు వచ్చినాయండి మన దగ్గరికి. 14, 16 లీటర్లు పిండే గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. A1 top quality గేదెలు. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు 2 తీసుకోండి, 3 తీసుకోండి, 5 తీసుకోండి, 10 తీసుకోండి, కేవలం మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు తెలుసున్న రైతులను తీసుకువచ్చుకుని, అవగాహన ఉన్న రైతులను తీసుకువచ్చుకుని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. ఎందువలనంటే కొత్తగా పెట్టే రైతులకి డైరీ ఫామ్ మీద అవగాహన లేకపోవచ్చు కాబట్టి, వాళ్ళకి తెలియదు కాబట్టి తెలుసున్న రైతులను, పక్క విలేజ్ రైతులను కానీ నడిపే కొత్తగా డైరీ ఫామ్ నడిపే రైతులను కానీ తీసుకువచ్చుకొని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకువెళ్ళొచ్చండి. డైరీ ఫామ్ నడిపే రైతుని తీసుకువచ్చుకుంటే ఆయనకి తెలుస్తుందండి ఏ గేదె పాలు ఎన్ని ఇస్తుందో అనేది ఆ రైతుకు తెలుస్తుంది. కాబట్టి గేదెని సెలక్షన్ చేయడానికి బాగుంటుందండి. అలాగే వచ్చిన రైతులకు రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. కేవలం మీరు డీజిల్కి నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. ఆంధ్ర, తెలంగాణ ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. నెంబర్ 1 బర్రెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. టాప్ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే please subscribe to my channel, support చేయండి. ఎవరైనా సరే రైతులు, నేను మీకు కొత్త కొత్త వీడియోలతో నేను ముందుకు వస్తాను. అలాగే మీరు చూస్తున్నది Nani dairy farm, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. ఒకవేళ రాజమండ్రి వరకు వచ్చి రైతులు ఎవరైనా నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేయొచ్చండి. అలాగే ఎవరన్నా లైవ్లో వీడియో కాల్ చేస్తాం, వీడియో గేదెలు ఎన్ని ఉన్నాయో చూద్దాం అనుకున్నవారు కూడా లైవ్లో వీడియో కాల్ చేస్తే మన షెడ్లో ఎన్ని గేదెలు ఉన్నాయో కూడా మీకు లైవ్లో చూపిస్తానండి నేను. మీరు వచ్చే టైంకి మీరు వీడియో కాల్ చేసి చూసుకుని రావచ్చండి. మా దగ్గర గేదెలు ఎన్ని ఉన్నాయి ఏంటన్నది మీరు చూసుకుని లైవ్లో రావచ్చండి.